హాయ్ అండి, అందరికీ నమస్కారం. Balram అగ్రికల్చర్ లైఫ్ ఛానల్కి అయితే స్వాగతం. ఈ కార్తీక మాసంలో అత్యంత ముఖ్యమైన రోజు కార్తీక శుద్ధ ఏకాదశి. ఈ ఒక్కరోజు ఉపవాస వ్రతం చేస్తే కోటి జన్మల పాపాలు నశించిపోతాయని వైకుంఠ ప్రాప్తి. ఇంతటి శక్తివంతమైన ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆచరించిన వేశ్య వృత్తిలో ఉన్న ఒక స్త్రీ సైతం ఎలా మోక్షం పొందిందో ఈరోజు ఈ కథలో తెలుసుకుందాం. ఈ కథ విన్న వెంటనే మీ దరిద్రం మీ దరిద్రం కష్టాలు అన్నీ తొలగిపోతాయి. దయచేసి వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏకాదశి మహిమ పవిత్రతను తెలియజేసే ఈ ఏకాదశి కథ కార్తీక పురాణం నుంచి మనమైతే తీసుకోవడం జరిగింది. మహర్షి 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 వశిష్ఠులు జనక మహారాజుతో దాన ధర్మాల యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ, రాజా, ఈ ఏక ఈ ఏకాదశి ఈ ఏకాదశి కార్తీక శుద్ధ ఏకాదశి యొక్క మహిమ తెలుసుకో అన్నారు. ఏకాదశి యొక్క వ్రతం యొక్క గొప్పతనం. చాతుర్మాస్య వ్రతం ముగిసే రోజు ఇది. క్షీరసాగరంపై నాలుగు నెలలు నిద్రించిన శ్రీ మహావిష్ణువు ఈరోజు మేలుకుంటాడని, అందుకే దీనిని ఉత్థాన ఏకాదశి అంటారు. ఈరోజు చేసే ఉపవాసం, దానం, పూజలు అన్నీ కూడా ఇతర పుణ్యకాలాల్లో చేసిన వాటికంటే కోటి రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు ఏకాదశి ఈరోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారికి విష్ణు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ధ్యానం ధ్యానం తినకుండగా కేవలం పాలు, పండ్లు తీసుకొని ఉపవాసం ఉండాలి. ఈ ఏకాదశి ఇతర ప్రాముఖ్యత ఈ ఏకాదశికి ఇంత ప్రాముఖ్యత రావడానికి కారణం కారణమైన ఒక కాశీ నగరంలో ఉన్న మోహిని అనే ఒక వేశ్య ఉంటుంది. ఆమె జీవితాంతం ధర్మం పాటించకుండా పాప పనులు గ పాప పనులతోనే గడిపింది. ఆమె పాపాలు పర్వతాల్లాగా పెరిగిపోసాగాయి. వేశ్య మోహిని వేశ్య మోహిని మోక్ష <clears throat> మోక్షం మోహిని వేశ్య వృత్తిలో ఉన్న ఉన్నప్పటికీ ఆమెకు దైవభక్తి లేదు, ధర్మం గురించి తెలియదు. కానీ ఒకరోజు ఆమె నది ఒడ్డున ఒక శివాలయం దగ్గర కూర్చొని ఉండగా కార్తీక ఏకాదశి రోజున భక్తులు ఉద్దాన ఉద్దాన ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం, హరినామ సంకీర్తనలు చేయడం గమనించింది. వ్రతం గొప్పతనం గురించి విన్నది. మోహిని అదృష్టం ఎలా ఉందంటే ఆమెకు ఏకాదశి ఉపవాసం ఉపవాసం రోజు ఉపవాసం ఉండాలని, పూర్తి హరిని పూజించాలని సంకల్పం క సంకల్పం కలిగి కలిగింది. ఆమె తన పాపపు జీవితాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకోలేదు. కానీ ఏదో తెలియక ఒక శక్తి ఆమెను దైవం వైపు నడిపింది. ఆ రోజు మోహిని సంకల్పంతో కాకపోయినా కేవలం సరదాగా ప్రచారం కోసం ఉపవాసం ఉంది. కానీ ఆమె పాపాలు ఎక్కువ కావడం వల్ల ఉపవాసం ఉపవాసంలో ఆమెకు చాలా ఆకలి వేసింది. ఆ ఆకలిలో ఆకలి బాధ తట్టుకోలేక శ్రీహరిని శ్రీహరి నామాన్ని పలికింది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ వస్తుంది. Thank you for watching.